హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రొయ్యల కూర చేసుకుంటున్నాం. రొయ్యల కూర కావాల్సింది రొయ్యలు ముందుగా వలుచుకొని ఆవగించుకొని పెట్టుకున్నాను. చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అందులో వాటర్ పోసి నాననివ్వాలి. కడాయి పెట్టుకొని కడాయిలో 2 గంటలు నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయని, పచ్చిమిరపకాయలని, నేను ఇక్కడైతే 3 పచ్చిమిరపకాయలు వాడుకున్నాను. మేము కారం తక్కువ తింటాము. అవి వేగేదాకా బాగా దోరగా వేపుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని అది కూడా పచ్చివాసన పోయేంతసేపు దోరగా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి వాసన పోయిన తర్వాత ముందుగా ఆవగించుకున్న రొయ్యలని మనం బాండీలోకి వేసుకోవాలి. బాండీలోకి అన్నీ ముందుగా ఆవగించుకున్నవి మొత్తం యాడ్ చేసుకొని తర్వాత ఒక చిటికెడు ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మేము ఇక్కడ 1 కేజీ రొయ్యలు తీసుకుంటే మాకు 600 గ్రాముల పప్పు వచ్చింది. దానికి తగ్గట్టు 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మీరు మీరు రుచి తగ్గట్టు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు, కారం, పసుపు పట్టేలాగా ముక్కలన్నిటికీ తిప్పుకోవాలి. ముక్కలన్నీ తిప్పుకున్న తర్వాత బాండి నూనె మూత పెట్టుకుంటే కొంచెం వాటర్ బయటకు వస్తుంది. అట్లా నూనె బయటకు వచ్చిన తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని మెత్తగా పిసుక్కొని ఆ వాటర్ని దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇది మనం టమోటా లేకుండా చింతపండుతో చేస్తున్నాము. పులుపు బాగుంటుంది, చూడండి, ట్రై చేయండి. అట్లా దాంట్లో మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేయాలి. ఇప్పుడు దగ్గరికి వచ్చింది చూడండి. ఇప్పుడు గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మళ్ళీ కలగబెట్టుకోవాలి. ఇట్లా నూనె అంతా పైకి తేలుతుంది కదా ఫ్రెండ్స్. పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే.